Health insurance, why do we need health insurance అనేది డిస్కషన్ చేద్దాం. మనకి ఎర్నింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో, మనీ ఎర్నింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో, మనీ మేనేజ్మెంట్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. First thing. So ఇక్కడ why do we need health insurance? మనకి ఏ కాజ్ ఆఫ్ డిజీజెస్ వల్ల మనము మనము ఎక్స్ మనం హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నాం. మెయిన్ థింగ్ వచ్చేసి లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్లో వచ్చేసే డిసీజెస్ అండ్ ఇన్ఫెక్షన్, అంటే malaria, Covid, like dengue, these kind of any infection diseases. Next thing third one వచ్చేసి యాక్సిడెంషియల్గా మనము హాస్పిటల్లో అడ్మిట్ అవుతాం. వీటి వల్ల మనము ఎర్నింగ్ చేసుకున్న మన సేవింగ్స్ మొత్తం లాస్ అవుతున్నాం. సో వీటన్నిటిని మనం సేవ్ చేసుకోవాలంటే ఈ హాస్పిటల్ అయిన బిల్స్, మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ అయితే ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని మనం సేవ్ చేసుకోవాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ. ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితిలో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎస్, అది మీకు ten thousand, twenty thousand, thirty thousand ఎంతైనా రండి సాలరీ. ఫస్ట్ థింగ్ మీకు ఇమ్మీడియట్గా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. అది మీ యొక్క స్తోమత తగ్గట్టు అది ఆ ప్లాన్స్ ఉంటాయి, అవి తీసుకోండి. ఇందులో హెల్త్ ఇన్సూరెన్స్లో కొన్ని నెంబర్ ఆఫ్ పాలసీలు ఉంటాయి. దీంట్లో కూడా what types of health insurance. Main thing వచ్చేసి ఒకటి individual health insurance. Individual health insurance అనేది అబౌవ్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, అన్మ్యారీడ్ అనేవారు ఉన్నానా, లేకపోతే ఫ్యామిలీలో ఎవరైనా ఇండివిజువల్గా ఉన్నా కూడా వాళ్ళు ఇండివిజువల్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అంటారు. ఓకే, ఫస్ట్ థింగ్ వచ్చేసి individual health insurance. Next thing వచ్చేసి family floater insurance. Family floater insurance అంటే ఫ్యామిలీలో ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి. అందులో వా ఆ కుటుంబంలో ఎవరైతే డే ఎవరైతే ఎల్డరో, ఎవరైతే వా కుటుంబంలో ఎవరైతే పెద్ద ఉన్నారో వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని వాళ్ళకి ప్రీమియం అనేది జనరేట్ అవుతుంది.
సో ఇండివిజువల్ హెల్త్ ఇన్సూరెన్స్లను ఇండివిజువల్గా వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళ ఏజ్ని బేస్ చేసుకుని వాళ్ళకి ప్రీమియం అనేది జనరేట్ అవుతుంది. ఫ్యామిలీ ఫ్లోటర్ ఇన్సూరెన్స్ వచ్చేసరికి ఫ్యామిలీలో ఎవరైతే ఎల్డర్ ఉన్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్కి అంటే వైఫ్కి కిడ్స్కి అనేది కవర్ అవుతుంది. ఇన్ కేస్ హస్బెండ్కి వైఫ్కి ఎబో ఫైవ్ లేకపోతే ఎబో టెన్ ఇయర్స్ గ్యాప్ ఉందనుకోండి, మదర్ని కిడ్స్ని ఒక దాంట్లో తీసుకొని వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చేసి హస్బెండ్కి ఇండివిజువల్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వవచ్చు. ఓకే, ఫస్ట్ థింగ్ వచ్చేసి individual health insurance, second one వచ్చేసి family floater health insurance. Next third one senior citizen health insurance. Above sixty years ఉన్న వాళ్ళకి సీనియర్ సిటిజన్ అనే ఒక పాలసీ ఉంటుంది, అది తీసుకోవచ్చు. వాళ్ళకేంటంటే కోపే ఉంటుంది. కోపే మీన్స్ ఏ అయితే మెడికల్ ఎక్స్ మెడికల్ బిల్స్ ఉంటాయో అందులో వాళ్ళకి ఏదైతే ప్రీ వాళ్ళకి ఏ అయితే మెడికల్ బిల్స్ టోటల్ బిల్ ఎంత వస్తుందో దాంట్లో ట్వంటీ పర్సెంట్ కోపే అనేది ఉంటుంది. For example one lakh bill అయిందనుకోండి, ఎయిటీ థౌజండ్ అనేది కంపెనీ వాళ్ళు పే చేస్తారు, ట్వంటీ థౌజండ్ అనేది మీ జోబుల నుంచి పెట్టుకోవాల్సి వస్తుంది. అది ఎవరికి సిక్స్టీ ఎబోవ్ ఉన్న వాళ్ళకైతే సీనియర్ సిటిజన్స్ అని ఒక పాలసీ ఉంటుంది, అది వాళ్ళకి. అందులో కూడా ఎగ్జిస్టింగ్ డిజీజ్ ఉండి వాళ్ళు ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఉంటుంది. కొద్ది కొన్ని కొన్ని కంపెనీల్లో సిక్స్టీ ఎబోవ్ ఉన్నా కూడా బీపీ షుగర్ ఏం లేకున్నా కూడా వాళ్ళకి కోపే అనేది ఉండదు. ఆ పాలసీలు కూడా ఉన్నవి. Okay, third one is senior citizen policies. Clear అండి? నెక్స్ట్ ఈ సీనియర్ సిటిజన్ పాలసీలో ఎగ్జిస్టింగ్ డిసీజెస్ అంటే వాళ్ళకి లైక్ థైరాయిడ్ ఉన్నా, లేకపోతే హార్ట్ స్టంట్ వేసినా, లేకపోతే క్యాన్సర్ వచ్చి తగ్గినా, లేకపోతే blood pressure some any diseases ఉన్నా కూడా ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు హెల్త్ ఇన్సూరెన్స్. ఓకే, అది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి క్రిటికల్ ఇల్నెస్. అంటే లైక్ క్రిటికల్ ఇల్నెస్ మీన్స్ చెప్పాను కానీ క్రిటికల్ ఇల్నెస్లో ఏంటంటే లైక్ సపరేట్గా ఇప్పుడు హార్ట్ స్టంట్ వేసింది హార్ట్ పాలసీ ఒకటి, క్యాన్సర్ వచ్చి తగ్గింది క్యాన్సర్ పాలసీని సపరేట్గా తీసుకోవచ్చు. సో ఈ క్రిటికల్ ఇల్నెస్ పాలసీ కూడా సపరేట్ డిసీజ్ సంబంధించిన పాలసీలు కూడా ఉంటాయి. మీరు you can choose any company. Next వచ్చేసి మెటర్నిటీ.
ఫోర్త్ వచ్చేసి maternity health insurance policy. Maternity అంటే లైక్ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, వాళ్ళు మెటర్నిటీ కవర్ కావాలనుకుంటే వాళ్ళు వచ్చేసి మెటర్నిటీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అని ఉంటాయి. వాళ్ళకి ఆ మెటర్నిటీ పాలసీ తీసుకున్న వాళ్ళకి మెటర్నిటీతో పాటు అన్నీ కవర్ అవుతాయి. లేదు వాళ్ళకి ఇండివిజువల్గా ఓన్లీ మెటర్నిటీ కవర్ కావాలంటే మెటర్నిటీ ఉంటుంది. అక్కడ మీకు వెయిటింగ్ పీరియడ్ అయినా ఉంటుంది. అది మీకు టూ ఇయర్స్ ఉంటుంది, లేకపోతే immediately after nine months nine months wait మన ప్రెగ్నెన్సీతో ఉంటారు కదా, నైన్ మంత్స్ తర్వాత కవర్ అవుతుంది. నైన్ మంత్స్ వెయిటింగ్ పీరియడ్ లేకపోతే one or two years waiting పీరియడ్తో అనేది మీకు మెటర్నిటీ పాలసీ అనేది అవైలబుల్లో మార్కెట్లో ఉన్నవి. సో ఇవి. నెక్స్ట్ వచ్చేసి టాప్అప్. ఆల్రెడీ చాలామంది ఎంప్లాయీస్ డిఫరెంట్ కంపెనీస్లో వర్క్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏంటంటే గ్రూప్ పాలసీ అని ఇస్తారు. అందరికీ గ్రూప్ పాలసీలు అనేది ఉంటుంది. ఆ గ్రూప్ పాలసీలో వారికి ఏంటంటే two lakhs or three lakhs అనే సమ్ ఇన్సూరెన్స్ అని ఇస్తారు. ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితుల్లో two lakhs five three lakhs అనేది సరిపోదు. సో వాళ్ళు ఏం చేయాలంటే టాప్ అప్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. అంటే మీ కంపెనీ వాళ్ళు ఇస్తున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ సమ్ ఇన్సూరెన్స్ అయితే ఏదో ఉన్నదో అది యూటిలైజ్ చేసుకున్న తర్వాత ఇది యూజ్ చేసుకోవాలి. టాప్ ఇన్సూరెన్స్ ఏదైతే కంపెనీలో టాప్ టాప్ అప్ ఇన్సూరెన్స్ తీసుకున్నారో అది మీకు మీకు చాలా తక్కువ ప్రీమియంలో దొరుకుతుంది. అది ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్లోనే మీ బేస్డ్ ఆన్ ఏజ్ని బట్టేసి మీకైతే ఉంటుంది. అది టాప్ అప్ ఇన్సూరెన్స్ అనేది తక్కువ ఉంటుంది premium. For example thirty years ఉన్న వాళ్ళకి నియర్లీ ఒక సిక్స్ థౌజండ్ పడుతుందండి ఇయర్లీ. టెన్ ల్యాక్స్ సమ్ ఇన్సూరెన్స్కి ఒక సిక్స్ are seven thousand వరకే పడుతుంది. ఓకే, ఎగ్జిస్టింగ్ డిజీజ్ ఉంది, ఎగ్జిస్టింగ్ డిజీజెస్ ఉంటే వారికి మాత్రం టూ టు ఫోర్ ఇయర్స్ అనే వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. Based on company, based on your age అది. సో అందువల్ల ఆరోగ్య బీమా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడే పాలసీ తీసుకోవాలి. అనారోగ్యంగా ఉన్నప్పుడు పాలసీ తీసుకుంటే మీకు వెయిటింగ్ పీరియడ్ అనేది పడుతుంది. ముఖ్య ఉద్దేశమే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది హెల్తీగా ఉన్నప్పుడే తీసుకోవాలి. నాకేం కాదలే ఏమైనా తర్వాత చూసుకున్నానంటే అప్పుడు అనారోగ్యం వస్తుంది. అప్పుడు నీకేమైనా డిజీజ్ వచ్చినా క్యాన్సర్ వచ్చినప్పుడు అప్పుడు పాలసీ కావాలంటే మీకు కంపెనీ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా మీకు పాలసీ ఇవ్వరు, రిజెక్ట్ చేస్తారు. అంటే ఆ యొక్క డిజీజ్కి కవర్ అవ్వదు, రిమైనింగ్ ఇవ్వాలంటే ఇస్తారు. అట్లా. సో ఎగ్జిస్టింగ్ డిసీజ్కి టూ టు ఫోర్ ఇయర్స్ అనే వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. క్లియర్? మీరు మెన్షన్ చేయాలండి పాలసీ తీసుకునే టైంలో మీ యొక్క అడ్వైజర్కి మీ మీకు ఏదైతే ఎగ్జిస్టింగ్ డిజీజ్ ఉందో అవి క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే మీకు క్లెయిమ్ టైంలో ఇబ్బంది కాకూడదు. ఒకటి క్లియర్. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మెయిన్ థింగ్, కొన్ని నేమ్డ్ ఎలిమెంట్స్ అని ఉంటాయి. అంటే for example knee replacement, eye cataract, ear ear ఈఎన్టీ లైక్ కిడ్నీలో స్టోన్స్ రావడం, గాల్ బ్లేడర్, ఇవి ఇలాంటివి టూ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎనీ కంపెనీ, మీరు ఏ కంపెనీ తీసుకున్నా కూడా టూ ఇయర్స్ అనేది కంపల్సరీ వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. అంటే ఈరోజు పాలసీ తీసుకొని రేపు నేను మోకాలు ఆపరేషన్ చేసుకుంటాను లేకపోతే కంటి ఆపరేషన్ చేసుకుంటా అంటే కంపెనీ అనేది అప్రూవల్ ఇవ్వదు, రిజెక్ట్ చేస్తుంది. ఎందుకు అంటే ఈ నీ రీప్లేస్మెంట్ కానీ ఇవి కానీ మీకు ప్రాణాంతకం కాదు, అది ట్యాబ్లెట్స్ ద్వారా తగ్గిపోతుంది కాబట్టి అది అనేది మీకు టూ ఇయర్స్ తర్వాత మీరు కవర్ యూటిలైజ్ చేసుకోవచ్చు ఇన్ కేస్ మీకు అవుతే. ఓకే, నెక్స్ట్ థింగ్, కానీ యాక్సిడెంషియల్ పరంగా మోకాలి కానీ కంటి కానీ చెవు కానీ ఏమన్నా అయిందనుకోండి, డే వన్ నుంచి కవర్ అవుతుంది. Okay, so coming to policy తీసుకున్నారు, ఇండివిజువల్ హెల్త్ మీరు ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీ తీసుకున్నారు. ఇక్కడ మీకు ఫస్ట్ థింగ్ ఏంటంటే పాలసీ తీసుకున్న తర్వాత పాలసీ తీసుకునే టైంలో మీరు మీ యొక్క అడ్వైజర్, మీ యొక్క ఏజెంట్కి మీ యొక్క height, weight, mail I D, phone number, emergency contacts two numbers, మీ యొక్క PAN card. Main thing PAN card ఎందుకంటే మీకు ట్యాక్స్ బెనిఫిట్స్ అనేవి ఉంటుంది ఎయిటీ డి కింద. ఓకే, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా మీకు యూజ్ అవుతుంది. సో తర్వాత మీకు మీ ఆధార్ కార్డులో ఏ అయితే నేమ్ ఉందో అదే నేము చెప్పాలి, లేకపోతే ఆధార్ కార్డు పంపించాలి. ఎందుకంటే వాళ్ళు ఆధార్ కార్డు పేరు ఎలా ఉందో అలానే ఎంటర్ చేస్తారు. మీరు ఎప్పుడైనా హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆధార్ కార్డును ప్లస్ ఇన్సూరెన్స్ కాపీ ఇస్తే వాళ్ళు మీకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది చేస్తారు కాబట్టి. సో ఇవన్నీ చేసినప్పుడు తర్వాత మీకు ఎగ్జిస్టింగ్ డిసీజ్ ఏమైనా ఉన్నా కూడా మెన్షన్ చేయాలి. క్లియర్? తర్వాత ఇక్కడ మీకు ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత డే వన్ నుంచి యాక్సిడెంషియల్ యాక్సిడెంషియల్ కవర్ అవుతుంది. డే వన్ నుంచి ఇవాళ పాలసీ తీసుకున్నారు, బయటకు వెళ్తున్నారు, నెక్స్ట్ డే మీకు యాక్సిడెంట్ అనుకోండి, డే వన్ నుంచి మీకు యాక్సిడెంషియల్గా ఒకటి మాత్రమే కవర్ అవుతుంది. ఆఫ్టర్ థర్టీ డేస్ నుంచి అంటే వన్ మంత్ వెయిటింగ్ పీరియడ్ తర్వాత dengue, malaria, covid kind of ఇన్ఫ viral fevers, infections ఏమైనా వచ్చినా కూడా అన్నీ కవర్ అవుతాయి. అన్నీ మీన్స్ నేమ్డ్ ఎలిమెంట్స్ చెప్పాను కదండి, నీ రీప్లేస్మెంట్, I contract, మన కిడ్నీ స్లో స్టోన్స్, గాల్ బ్లాడర్, ఇట్లాంటివి నేమ్డ్ ఎలిమెంట్స్ అనేవి ఒక థర్టీన్ ఫోర్టీన్ ఉంటాయి. అవి టూ ఇయర్స్ తర్వాత కవర్ అవుతాయి. అంటే వాటి అవి అంత ప్రాణాంతకం ఏం కదండి, అవి మీకు టాబ్లెట్స్ ద్వారా తగ్గిపోతుంది. కాకపోతే యాక్సిడెంషియల్ పరంగా ఏమైనా అయితే మీకు కవర్ అవుతుంది. Okay, next remaining cancer, heart సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే అన్నీ ఆఫ్టర్ థర్టీ డేస్ నుంచి మీకు కవర్ అవుతుంది. సో మీరు పాలసీ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత ఫస్ట్ మీరు బిఫోర్ పాలసీ తీసుకునే టైంలో ఫస్ట్ ఫస్ట్ మీరు కంపెనీ చూజ్ చేసుకోవాలి. ఫస్ట్ కంపెనీ ఎలా చూజ్ చేసుకోవాలంటే, ఏ అయితే ఫస్ట్ చాలా మార్కెట్లో నూట యాభై కంపెనీలు ఉన్నాయండి.
ఇందులో మనకి నెట్వర్క్ హాస్పిటల్స్ ఏమేమి ఉన్నాయి, క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది, క్లెయిమ్ రేషియో ఎలా ఉన్నది అనేది మనం చూసుకోవాలి. ఓకే, ఇక్కడ మనము మెయిన్ థింగ్ వచ్చేసి, సో మీరు పాలసీ తీసుకున్నారు. సో ఇప్పుడు మీకు మీరు పాలసీ ఏదైతే కంపెనీ పాలసీ తీసుకున్నారో అది ఇండివిజువల్ కానీ, ఫ్యామిలీ ఫ్లోటర్ కానీ, మన సీనియర్ సిటిజన్ కానీ, లేకపోతే గ్రూప్ ఇన్సూరెన్స్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ అంటే ఇవన్నీ మన హెల్త్ ఇన్సూరెన్స్లోనే వస్తాయి అన్నట్టు. దీంట్లో ఏ అయితే తీసుకున్నారో తర్వాత మీకు వచ్చిన ఇన్సూరెన్స్ కాపీ మీ దగ్గర మీకు సాఫ్ట్ కాపీ పెట్టుకున్నా సరిపోతుంది, లేకపోతే కార్డు ఉన్నా సరిపోతుంది. ఎనీవే మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎనీవే మీరు ఎక్కడ ఉన్నా కూడా మీరు చేసుకోవచ్చు. మీ పాన్ ఇండియా ఎక్కడైనా మీకు ఇన్సూరెన్స్కి ఏ అయితే నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో అవి కవర్ అవుతుంది. ప్రజెంట్ ఐఆర్డిఏ రూల్ ప్రకారం ఏంటంటే, ప్రజెంట్ రీసెంట్గా టూ డేస్ బ్యాక్ వచ్చిన న్యూస్ ఏంటంటే, నాన్ నెట్వర్క్ హాస్పిటల్లో కూడా మీరు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనేది ఒక వచ్చింది. ఇంకా అది ఇంప్లిమెంట్ కా కాలే అనుకుంటే కంప్లీట్గా మన కంపెనీ మీ అప్రోచ్ అయ్యి మీరు తెలుసుకోవచ్చు. నాకు తెలిసి విత్ ఇన్ వన్ వీక్లో అంతా అన్ని కంపెనీస్ ఇంప్లిమెంట్ అవుతాయని అనుకుంటున్నాను. సో మీకు పాలసీ వచ్చిన తర్వాత ఆ యొక్క పాలసీ కాపీని మీరు మీ సాఫ్ట్ కాపీలో పెట్టుకోవచ్చు, మొబైల్లో పెట్టుకోవచ్చు, లేదంటే హార్డ్ కాపీ తీసుకోవచ్చు. ఇన్ కేసు ఏమైనా యాక్సిడెంటల్గా మీకు ఏమైనా అయిందనుకోండి, మీరు ఓపీ తీసుకుంటారు. ఓపీ తీసుకున్న తర్వాత ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఓపీ ఉంటుంది. డాక్టర్ గారు చూస్తారు. మీకు తీసుకున్న తర్వాత మీకు అడ్మిట్ అవ్వాల్సి ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అడ్మిట్ అయి ఉంటేనే మీకు ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది. జస్ట్ నార్మల్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫీవర్ వచ్చిందని చెప్పాడు, నార్మల్ ఫీవర్ ఉందనుకోండి, సో ట్యాబ్లెట్స్ ఇస్తారు, వెళ్ళిపోతారు. లేదు తర్వాత టూ త్రీ డేస్ తర్వాత, త్రీ ఫోర్ డేస్ తర్వాత వస్తుంది, తగ్గుతుంది, ఇట్లా వస్తుంది. మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ వచ్చారు, అప్పుడు డెంగ్యూ అని అతను టెస్ట్ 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 చేస్తే మనకి బయటపడ్డది. అప్పుడు మీకు మళ్ళీ ఇట్లా డెంగ్యూ అటాక్ అయిందని మీకు రిపోర్ట్స్లో పాజిటివ్ వచ్చింది అనుకోండి, సో మీరు అడ్మిట్ అవ్వాలని అనుకోండి చెప్తాడు అతను. అలా చెప్పినప్పుడు మీకు అతను డాక్టర్ గారు అడుగుతారు ఏమని, మీ క్యాష్ రూపంలో వెళ్తారా లేకపోతే ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా అని అడుగుతారు. సో ఇన్సూరెన్స్ ఉందనుకుని ఏ కంపెనీ ఉందో ఆ ఇన్సూరెన్స్ సంబంధించిన సర్టిఫికేట్, ఇన్సూరెన్స్ డాక్యుమెంట్ అండ్ మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఆ ఇన్సూరెన్స్ సంబంధించిన ఒక డెస్క్ ఉంటుంది, వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు సింగిల్ రూమ్ క్యాప్ ఉంటే సింగిల్ రూమ్ ఉంటే అది మీరు సింగిల్ రూమ్ తీసుకోవచ్చు, లేకపోతే sharing two three two sharing three sharing rooms ఉంటే అవి మీరు తీసుకోవచ్చు యాజ్ పర్ మీ యొక్క తీసుకున్న పాలసీ ప్రకారం. ఓకే, నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఫోర్ డేస్ ఉన్నారు, త్రీ డేస్ ఉన్నారు, అడ్మిట్ అయ్యారు, డిశ్చార్జ్ అయ్యారు.
సో ఇక్కడ ఏంటంటే pre hospitalization and post hospitalization అంటే మీకు ఫీవర్ వచ్చి అడ్మిట్ అయిన ముందు ఒక సిక్స్టీ డేస్ బిఫోరు, తర్వాత డిశ్చార్జ్ అయిన ఆఫ్టర్ నైంటీ డేస్ తర్వాత ఉన్న బిల్స్ ఏదైతే ఉంటాయో, అంటే మీకు డిశ్చార్జ్ అయిన తర్వాత మెడిసిన్ యూజ్ చేస్తారు కదండి, ఆ బిల్స్ కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే బిఫోర్ అడ్మిట్ అవ్వకముందు ఉన్న మీరు యూజ్ చేసిన మెడిసిన్స్ కానీ ఏదైతే ట్రీట్మెంట్స్ ఆ బిల్స్ ఏమైనా ఉంటే సబ్మిట్ చేస్తే మీకు రియంబర్స్మెంట్ అనేది వస్తుంది. మీకు క్యాన్సర్ చెక్ ఇచ్చేసి ఏదైతే ఫామ్ ఉంటే ఫామ్ ఫిల్అప్ చేసి మీ pre hospitalization and post hospitalization bills ఏదైతే మీకు సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి పంపిస్తే మీకు అవి అనే బిల్స్ అనేవి ఆ అమౌంట్ అనేది రియంబర్స్మెంట్ అనేది చేస్తారు. క్లియర్? ఇది ప్రజెంట్ హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించిన మెయిన్ థింగ్ అండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే, ఇంకా ఎనీథింగ్, ఇంకా మీకు తెలియని ఇంకా సందేశాలు, అపోహలు ఇంకేమైనా ఉంటే I'm also health insurance advisor అండి. I'm financial advisor too also. And నేను ఒక four four or five six కంపెనీస్తోని five six కంపెనీస్తో నేను టైఅప్ ఉన్నాను. లైక్ టాప్ మనం టాప్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో అయితే చేస్తాను నేను. మీకు ఏమైనా ఇంకా మీకు డౌట్స్ ఉన్నా, లేకపోతే మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలన్నా, సో నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, లేదంటే చెప్తాను, double nine one two seven two zero two double six is my number అండి. మ్యాక్సిమం నేను మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేయండి. తర్వాత నేను ఒక కాల్ లిఫ్ట్ చేయకపోతే తర్వాత నేను మీకు కాల్ బ్యాక్ చేస్తాను. సో మీకు డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇస్తాను. మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, నో ఇష్యూ. సో ఇది ఓన్లీ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ అండి. ఇన్సూరెన్స్ అనేది చాలా టైప్స్ ఉంటాయి. ఒకటి మెయిన్ థింగ్ ఏంటంటే ఇన్సూరెన్స్ టూ టైప్స్ అండి, general insurance and life insurance. General insurance అంటే కంటికి కనిపించేది, లైఫ్ ఇన్సూరెన్స్ అంటే కంటికి కనిపించేది. జనరల్ ఇన్సూరెన్స్ అంటే ఏమొస్తాయండి? Vehicle insurance and health insurance and personal accident insurance, personal accident policy, like this kind of and home insurance. ఇవన్నీ ఏంటంటే మనకి జనరల్ ఇన్సూరెన్స్ కింద పార్ట్ ఆఫ్ కిందకి వస్తాయండి. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే term insurance. Term is nothing but death benefit. So అది వేరే మన సెషన్లో మనం మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఇది మనం మనం మాట్లాడుతుంది ఈరోజు ఓన్లీ హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్య బీమా మాత్రమే అని. ఆరోగ్య బీమా అయితే చాలా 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 ప్రాముఖ్యత అని చాలా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందని సూచిస్తున్నానండి. చాలా ఇంపార్టెంట్. మీకు తోచినంత అమౌంట్లో మీరు మీకు తగ్గట్టు ఒక చిన్న పాలసీ, మినిమం ఒక five lakhs, minimum five five six lakhs policy compulsory. ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. దయచేసి ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. తీసుకొని వా తీసుకున్న వారు ఇంకెవరైనా తీసుకున్నా కూడా వాళ్ళకి సరైన సమ్ ఇన్సూర్డ్ ఉందా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ ల్యాక్స్ ఉందనుకుని సరిపోదు అనుకుంటే టాప్అప్ తీసుకోండి. గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళు టాప్అప్ తీసుకోండి ఇమీడియట్గా. సో ఏంటంటే తర్వాత మళ్ళీ మనకు అడ్మిట్ అయిన తర్వాత సరిపోలేదే, మనకి టెన్ ల్యాక్స్ అవుతుంది. ఈ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఈ లైఫ్ స్టైల్ జనరేషన్ ఏంటంటే చాలా ఎక్స్పెన్సెస్ అవుతున్నాయి మెడికల్ మన కార్పొరేట్ హాస్పిటల్లో. సో మనం ఏంటంటే గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వలేము, చెప్పలేము, కొన్ని కవర్ అయితే కొన్ని కవర్ అవ్వవు. సో సో అందువల్ల మనం ఎందుకైనా మంచిది, మనం మన ఎర్నింగ్ ఎంత ఇంపార్టెంటో మనం హెల్త్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన హెల్త్కి ప్రొటెక్ట్ అయితే కంపల్సరీ. హెల్త్కి మీరు మంచి హెల్త్కి మీరు ప్రొటెక్ట్ చేసి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ మీకు ఉన్నట్టయితే మీరు మీ మనీ సేవ్ చేసుకున్నట్లే, మీరు చాలా లక్కీ ఫీల్ అన్నట్టు. ఫ్యామిలీకి ఎవరైతే గురించి ఆలోచిస్తారో వాళ్ళైతే హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీ తీసుకోవాలండి. అంతే, ఫ్యామిలీ గురించి ఆలోచించిన ఆలోచించుకుని అందరూ తీసుకోవాలండి. షూర్. ఓకే, ఎనీ డౌట్స్, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఎలా ఉన్నా సరే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే మీకు ఎనీ టైం నేనైతే హెల్త్ ఇన్సూరెన్స్ పరంగా పాన్ ఇండియా మనం ఇచ్చే ఇన్సూరెన్స్ మీకు పాన్ ఇండియాలో మీకు ఎక్కడైనా యూటిలైజ్ చేసుకోవచ్చు. వైజాగ్లో ఉన్న, విజయవాడలో ఉన్న, బెంగళూరులో ఉన్న, ముంబైలో ఉన్న, గుజరాత్లో ఉన్న. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది not only Indians అండి. ఇటు మీకు ఫర్ ఎగ్జాంపుల్ వన్ డే పర్పస్కి మీరు యూకే కానీ లైక్ దుబాయ్ కానీ ఇట్లా వెళ్తారు కానీ వాళ్ళు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ వన్ డే కోసము తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎన్ఆర్ఐకి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా ఎక్స్పెన్సెస్ మనకి అన్ఫార్చునేట్ ఏమైనా అయిందనుకోండి చాలా ఎక్స్పెన్సెస్ అవుతాయి కదా. సో వాళ్ళకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి ఉన్నాయండి, చాలా ఉన్నవి. సో చాలా పాలసీలు చాలా కంపెనీలు ఉన్నవి. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, మీకు హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా, లేకపోతే ఎగ్జిస్టింగ్ తీసుకున్న టాప్అప్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉన్నా సరే మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీ తీసుకోండి ప్లీజ్. మీ స్తోమత తగ్గట్టు మీ బడ్జెట్ తగ్గట్టు నేను హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తాను, మీకు అడ్వైజ్ చేస్తాను. నా దగ్గర తీసుకోని చెప్పట్లేని, ఎక్కడైనా తీసుకోవచ్చు అండి. కాకపోతే మంచి కంపెనీ చూజ్ చేసుకోండి. మనం ఏంటంటే అన్ని కంపెనీలు same as per I R D A rule ప్రకారం అన్ని కంపెనీలు సేమ్గా వాళ్ళు ఫా వాళ్ళ వాళ్ళ నామ్స్ ప్రకారమే వర్క్ చేస్తాయండి. సో మనం క్లెయిమ్ రేషియో చూసుకోవాలి, సర్వీస్ చూసుకోవాలి. నెక్స్ట్ మనము ఈ కంపెనీలో సర్వీస్ బాగాలేకపోతే వేరే కంపెనీకి చేంజ్ అవ్వచ్చు, పోర్టబుల్ అవ్వచ్చు. ఎంత మనకి ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఏమో సమ్ ఇన్సూరెన్స్ అంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, ఇయర్స్ అనేది కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో మీకు ఇట్లాంటి టెన్షన్ లేని, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు స్టార్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు, ఆడ మీకు సర్వీస్ బాగాలేదు, క్లెయిమ్ రేషియో బాగాలేదు, క్లెయిమ్ బాగాలేదు, సో మీరు కేర్లోకి రావచ్చు. కేర్లో బాగాలేకపోతే ఐసిఐసిఐ ప్రూ ఐసిఐసిఐ లంబోర్డ్లోకి రావచ్చు. ఐసిఐసిఐ లంబోర్డ్ లేకపోతే హెచ్డిఎఫ్సి ఎర్గో ఉన్నది, లేకపోతే మన ఫ్యూచర్ ఇది చాలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయండి. సో నేనైతే చూజ్ చేస్తున్నానండి పర్సనల్గా. నేనైతే నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కేర్ హెల్త్ ఇన్సూరెన్స్కి ఇస్తున్నాను. తర్వాత సెకండరీ నేను అంటే లైక్ స్టార్ హెల్త్ కానీ, నెక్స్ట్ హెచ్డిఎఫ్సి ఎర్గో కానీ, టాటా, ఇవి కూడా చాలా బాగుంటాయి. కానీ నేనైతే నా పరంగా అయితే కేర్ హెల్త్, ఎందుకంటే నాకు సర్వీస్ విషయంలో కానీ నెక్స్ట్ క్లెయిమ్ విషయంలో కానీ చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారు మా టీం వాళ్ళు కానీ. సో నాకు నాకు అన్నీ లైక్ ఈ టాప్ ఫైవ్ సిక్స్ కంపెనీస్తో చాలా మంచి మనకి మనకి బాండింగ్ ఉన్నదండి. మనకి క్లెయిమ్ విషయంలో కానీ ఏమంటే అవుతారు. సో ఎనీవే, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అయితే మరవకండి. కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఈ వీడియో చూ చూడని చూసిన వారు, చూడని వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. సో ఈ ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క సందేశాలు నాకు పంపగలరు. Thank you.